సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వము కేంద్రంలో కార్మికులను వారి యొక్క చట్టాలను రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. ఆ నాలుగు లేబర్ కోడ్లు కూడా కార్మికుల హక్కులకు భంగం కలిగించే విధంగా, కార్మికుల కనీస వేతనం అమలు చేసే తీరు లేకుండా, సంఘం పెట్టుకోకుండా, వాళ్ళ యొక్క హక్కులను అడగకుండా, ప్రశ్నించకుండా అణిచివేసే ధోరణిలో ఆ చట్టాలు ఉన్నాయి. అందుకనే ఆ చట్టాలను కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వము రద్దు చేసుకోవాలని చెప్పి ఈరోజు సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా 30 కోట్ల మంది రోడ్డు మీదకి రావడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి. చట్టాలను గతంలో రైతులు పోరాటం చేసి ఏ చట్టాలైతే రైతాంగ చట్టాలు రైతులకు వ్యతిరేకంగా ఉన్నాయో వెనక్కి తీసుకోగలిగారు. కార్మికులు కూడా అదే రకంగా పోరాటం చేసి నరేంద్ర మోడీ మెడలు వంచి ఈ చట్టాలను రద్దు చేసి 29 కార్మిక చట్టాలను పునరుద్ధరించేదాకా పోరాటం కొనసాగిస్తామని చెప్పి సిఐటియు కార్మిక సంఘంగా ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, పోరాటం చేస్తామని చెప్తా ఉన్నాం. అట్లాగే అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి పారిశ్రామిక వాడల్లో, అట్లాగే అంగన్వాడీ, ఆయా, మున్సిపాలిటీ, మధ్యాహ్న భోజన కార్మికులు, ప్రైవేటు కంపెనీలలో పనిచేసేటటువంటి వాళ్ళ హక్కులు మొత్తం కూడా కూల్చివేసే విధంగా ఈ చట్టాలు ఉన్నాయి. వాటికి వ్యతిరేకంగానే ఈ సమ్మె చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో నరేంద్ర మోడీ ప్రభుత్వము గద్దె దిగి సమస్య పరిష్కారం అయ్యే వరకు, చట్టాలను పునరుద్ధరించే వరకు ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి సిఐటియు కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు అచ్చంపేట పట్టణంలో భారీ ఎత్తున ర్యాలీ, ప్రదర్శన, సమ్మె సభను నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం, మోడీ ఆలోచన చేయాలని సిఐటియు కార్మిక సంఘంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.